వారినే నేను దృష్టి ఉంచున్నాను. అలాంటి వారితో ఇల్లు కట్టు. అంటే ఎవడు దీనుడై, గర్విష్టి కాదు, అహంకారి కాదు, అహంకారమైన దృష్టి, అహంకార మనసు కలిగిన వాడు కాదు, తను తాను తగ్గించుకునేవాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం మూడో వచనంలో, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము అలాంటి వారిదే అని అనమాట. ఈరోజు మనుషులు ఏమైనా ఉందనుకోండి, తమ జ్ఞానాన్ని బట్టి అతిశయించేవారు, తమ బలాన్ని బట్టి అతిశయించేవారు, తమ అందాన్ని బట్టి అతిశయించేవారు, తమకున్నటువంటి తలాంతులను బట్టి గర్వించేవారు అహంకారులు ఉన్నారు. అహంకార దృష్టి దేవునికి అసహ్యమైంది. అహంకారపు ఆలోచన దేవుడు ఇష్టపడింది. కారణం మనం రాత్రికాల సమయంలో మనం నేర్చుకున్నాం. మనం అందరూ కూడా ఆయన చేతిలో ఉన్నాం. ఎంత స్థిరుడైనా ప్రతివాడు కేవలం వంటి ఊపిరి వంటి వాడు. మనుషులు నీడ వంటి వారే తిరుగులాడుచూ ఉన్నారు. రేపేం సంభవించినా నీకు తెలుసా? తెలియనప్పుడు గర్వం ఎందుకు? అహంకారం ఎందుకు? సమస్తమును ఆయన స్వాధీనంలో ఉన్నప్పుడు సమస్తమునకు సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క ఆధీనములో ఎవరు దీనులై నలిగిన మనసు గల హృదయం గల వారై దేవుని మాట విని వణుకుతారో అలాంటి వారితో నువ్వు మందిరాన్ని కట్టు, నాకు ఇల్లు కట్టు, ఆ ఇంట్లో నేను గ్యారంటీగా ఉంటాను అన్నాడు దేవుడు.